కంప్లైంట్ నాకు రావాలి. సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో ఫేక్ అకౌంట్స్తో భయపెడుతున్నా లేకపోతే ఇంకే రకమైన హెరాస్మెంట్ చేస్తున్నా కూడా మీరు నాకు ఇంటిమేషన్ ఇవ్వండి. మేము అందరం మీకు టచ్లో ఉంటాం. మీరందరూ కూడా సైబర్ వారియర్స్గా పనిచేయండి. తర్వాత మీకు కూడా ఒక సెషన్ పెడతాను. తర్వాత ఈ అవార్డ్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కనుక వస్తే మిమ్మల్ని వారియర్స్గా తయారు చేస్తాం. అంటే ఏ రకంగా మీరు ప్రొటెక్టివ్గా ఉండాలి, మీరు 10 మందికి చెప్పేటట్టు ఉండాలి. ఫ్యూచర్లో ఇంకా మీకు ఇంకా ఫిజికల్ అటాక్స్ ఉండవండి, మొత్తం సైబర్ క్రైమే. ఎన్ని రకాల సైబర్ క్రైమ్లు ఉన్నాయంటే you can't imagine. అంటే సైబర్ క్రిమినల్ అనేవాడు ఎవడో తెలుసా? హైలీ ఇంటలెక్చువల్, వాడు బాగా చదువుకున్న వ్యక్తి, ఈజీ మనీకి అలవాటు పడి సైబర్ క్రిమినల్గా మారతాడు సింపుల్ వేగా. అంటే ఎదురు మనిషిని ఏ రకంగా బురిడి కొట్టించాలి, ఏ రకంగా వాళ్ళు అంటే మీరు మీ సిచ్యువేషన్ అనుకుంటారండి, మీరు ఎలా ఉన్నారు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంది, మీరు మామూలుగా ఏం చేస్తారు, కొంచెం ఫ్రెండ్లీ. మీరు నిజంగా చెప్తున్నానండి.